ఆరాధనకు సహాయకరంగా దైవ గ్రంథంలో నుంచి మొదటి దినవృత్తాంత గ్రంథములు 29వ అధ్యాయం, పేజీ నంబరు 359. పాత నిబంధనలో పేజీ నంబరు 359. మొదటి దినవృత్తాంత గ్రంథములు 29వ అధ్యాయము 10వ వచనం నుంచి మరి నేను 21 వరకు చదువుతాను, గమనించండి. పేజీ నంబరు 359 పాత నిబంధనలో. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇజ్రాయేలు దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశములందుండు సమస్తమును నీ వశము. మహాత్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడును అందరికీ బలము ఇచ్చువాడును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. ఈ ప్రకారము మనఃపూర్వకముగా ఇచ్చు మా సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు? సమస్తమును నీవలనే కలిగెను గదా. నీ స్వ సంపాద్యములో కొంత మేము నీకిచ్చియున్నాము. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులనై ఉన్నాము. మా భూ నివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరముగా ఉండువాడు ఒకడును లేడు. మా దేవా యెహోవా, నీ పరిశుద్ధ నామము యొక్క ఘనత కొరకు మందిరమును కట్టించుటకై మేము సమకూర్చిన ఈ వస్తు సముదాయమును నీ వలన కలిగినదే, అంతయు నీదయ్యున్నది. నా దేవా, నీ హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయుడై గలవాడనై ఇవి అన్నీ మనఃపూర్వకముగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనఃపూర్వకముగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను. అబ్రహాము, ఇస్సాకు, ఇజ్రాయేలు అను మా పితరుల దేవ యెహోవా, నీ జనులు హృదయపూర్వకముగా సంకల్పించిన ఈ ఉద్దేశమును నిత్యము కాపాడము. వారి హృదయమును నీకు అనుకూలపరచుము. నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను, శాసనములను, కట్టడలను గైకొనుచు వాటన్నిటినీ అనుసరించినట్లును నేను కట్టదలిచిన ఈ ఆలయమును కట్టించునట్లును అతనికి నిర్దోషమైన హృదయము దయచేయము. ఈలాగు పలికిన తరువాత దావీదు, ఇప్పుడు మీ దేవుడైన యెహోవాను స్తుతించుడని సమాజకులందరితో చెప్పగా వారందరూ తమ పితరుల దేవుడైన యెహోవాను స్తుతించి యెహోవా సన్నిధిని రాజు ముందరను తల వంచి నమస్కారము చేసిరి. మనం చదువుకున్నటువంటి భాగమంతా కూడా దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దావీదు మహారాజు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇక్కడ దావీదు మహారాజు అయి ఉన్నాడు. ఆయన మహారాజు అయి ఉన్నాడు, ఐశ్వర్యం కలిగిన వాడున్నాడు, తర్వాత కీర్తి కలిగిన వాడుగా ఉన్నాడు, పరాక్రమశాలి కలిగిన వాడుగా ఉన్నాడు, మహాబలము కలిగినటువంటి వాడుగా కూడా ఈ సందర్భంలో దావీదు ఉన్నాడు. అంటే ఇన్ని ఆధిక్యతలు కలిగినప్పటికీ కూడా దేవుని ఆరాధించటలో ఆయన చూపించేటువంటి ఆసక్తి, మనకు ఎన్ని ఉన్నా, దావీదుకు ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత ఘనత ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టి అవన్నీ ఇచ్చినటువంటి దేవుని స్తుతించడానికి ఆయన మొదటి ప్రాధాన్యత ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ సందర్భం ఏంటంటే, దేవుని యొక్క మందిరము కట్టడానికి ఆ వస్తు సామాగ్రి అంతా కూడా సమకూరుస్తారన్నమాట. దావీదు మరి ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ వస్తు సామ్రాన్ని అవంతా సామాగ్రి అంతా కూడా సమకూరుస్తారు. మరి దావీదు మరి ఎంతో సమకూరుస్తాడు. ప్రజలు కూడా మనఃపూర్వకముగా, మనఃపూర్వకం అంటే ఎవరికి మనస్సుకు వచ్చినట్లుగా, అది ఎవరు అడగబడలేదు, ఎవరు అడగలేదు, దావీదు అడగలేదు, ఇంకెవరు అడగలేదు, మనస్సుకు వచ్చినట్లుగా మరి దేవుని మందిరము యొక్క కట్టడానికి వాళ్ళు సమర్పించుకున్నారు. అవన్నీ సమర్పించుకున్నప్పుడు ఆయన అంటున్నాడు 7వ వచనంలో చూడండి, మనఃపూర్వకముగా దేవుని మందిరమునకు 10,000 మణుగుల బంగారమును, 20,000 మణుగుల బంగారపు ద్రావములను, 20,000 మణుగుల వెండి, 30,000 మణుగుల ఇత్తడిని, 2,00,000 మణుగుల ఇనుమును ఇచ్చిరి. తమ యొద్ద రత్నములున్న వారు వాటిని తెచ్చి యెహోవా మందిరపు బొక్కసము మీదనున్న గెర్షోనీయుడైన యోషియాయేలునకు ఇచ్చిరి. వారు పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చియుండిరి గనుక వారు అలాగ మనఃపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషపడిరి.
వారు పూర్ణ మనసుతో యెహోవాకు కనుక వారు అలాగ ఇచ్చినందుకు
మనఃపూర్వకంగా ఇచ్చినప్పుడు జనులు సంతోషపడ్డారు. దావీదు కూడా సంతోషపడి దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తున్నాడు.
దావీదు కూడా సంతోషపడి
దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తున్నాడు. అది 10వ వచనం మనం చదువు. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి
బహుగా సంతోషపడి
సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను.
సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు
అంటే దావీదుకున్నటువంటి ఆశ, మక్కువ, దేవుని మందిరము కట్టాలి, దేవుని మందిరము కట్టించాలి, దేవునికి ఒక ఆలయము కట్టించాలనేటువంటి ఆశ కలిగి మరి దావీదు ఉండి మరి తన శక్తి వంచన లేకుండా అనేకమైనటువంటి సామాగ్రిని ఆయన సమకూర్చాడు.
దావీదుకున్నటువంటి ఆశ మక్కువ దేవుని మందిరము కట్టాలి, దేవునికి ఆలయము కట్టించాలి ఆశ కలిగి దావీదు ఉండి తన శక్తి లేకుండా అనేకమైనటువంటి సామాగ్రిని సమకూర్చాడు.
దానికి ఆయన సంతోషపడలేదు, కానీ తనకు కలిగినదంతా కూడా ఆయన ఇచ్చాడు.
దానికి ఆయన సంతోషపడలేదు, కానీ కూడా
అక్కడ చూడండి 29వ అధ్యాయము 3వ వచనంలో, మరియు నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ప్రతిష్టమైన మందిరము నిమిత్తము సంపాదించిన వస్తువులుగాక, అంటే మందిరము కొరకు సంపాదించినటువంటి వస్తువులు గాక నా
చూడండి 29వ అధ్యాయము 3వ వచనం. నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను మందిరము నిమిత్తము సంపాదించిన వస్తువులు గాక, మందిరము కొరకు సంపాదించినటువంటి వస్తువులు గాక, నా సొంతమైన మందిరం కొరకు కాకుండా
స్వంతమైన దేవుని మందిరం కొరకు సంపాదించింది కాకుండా నా స్వంతంగా నేను సంపాదించింది, నా కొరకు సంపాదించింది, నా సొంతమైన బంగారమును వెండి నా దేవుని మందిర నిమిత్తము నేను ఇచ్చేదను అన్నమాట.
నా సొంతంగా నేను సంపాదించి, నా కొరకు సంపాదించి, నా సొంతమైన బంగారమును నా దేవుని మందిర నిమిత్తము నేను
దేవుని మందిరం కొరకు సంపాదించేది కాకుండా నా సొంతంగా ఉన్నదాన్ని కూడా నేను ఆ దేవుని మందిరానికి ఇస్తాను. అంటే ఇంత అనడు, అంత నాకు కలిగి ఉన్న దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత, మక్కువ చేత అంటే ఇష్టము చేత, దేవుని మందిరం మీద దావీదుకున్నటువంటి ఇష్టము చేత దావీదు సంపాదించిందే కాకుండా తన స్వంత ఖర్చులకు కూడా ఉపయోగించింది కూడా దేవుని మందిరానికి ఇచ్చినట్లుగా చెప్తున్నారు.
ఇంత నాకు కలిగి ఉన్న మీద దావీదు ఇష్టము చేత దావీదు సంపాదించిందే సొంత ఖర్చులు కూడా ఉపయోగించింది కూడా దేవుని మందిరానికి
అందుకు ఆయన సంతోషపడలేదు, కానీ ఇజ్రాయేలు జనులు కూడా ఇచ్చారంట మనఃపూర్వకముగా.
కానీ ఇశ్రాయేలు కూడా పూర్వకంగా.
ఇజ్రాయెల్ జనులు కూడా మనఃపూర్వకంగా వారి సొంత ఆలోచన ప్రకారంగా వారికి మనస్సుకు నచ్చినట్లుగా మరి దేవుని మందిర పని కొరకు అనేకమైన సామాగ్రిని మరి వారు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇందును బట్టి రాజు అయినటువంటి దావీదు సంతోషపడి దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. మరి దావీదు ఇంతగా దేవుణ్ణి స్తుతించి సంతోషించవలసినటువంటి అవసరం ఏంటి మరి అంటే, దావీదును దేవుడు మన గత వారం చూసాం, దావీదును దేవుడు కోరుకొని గొర్రెల దొడ్డలో నుంచి తీసుకొచ్చాడు. గొర్రెలను కాపు కాసేవాడిని మాన్పించి తన స్వాస్థ్యమైనటువంటి ఇజ్రాయిల్ను మేపుటకు, వారిని కాయుటకు మరి దావీదును దేవుడు తీసుకొచ్చాడు, అభిషేకించాడు. అంటే ఎందుకు పనికిరానిటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదుని దేవుడు తాను పిలుచుకొని దావీదును అంతగా ఘనపరిచాడు. అదే కాదు, ఆయన అంటాడు ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ అంటే ఇజ్రాయిల్ ప్రజలు మరి ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు, ఇజ్రాయిల్ ప్రజలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు, బానిసత్వం చేసుకుంటూ ఉన్నారు. వారికి ఏమాత్రం కూడా శాంతి సమాధానము లేకుండా వారు నిరంతరము కూడా మరి బానిసత్వంలో ఉంటూ శ్రమ పడుతూ అవమానపడుతూ దుఃఖపడుతూ ఉన్నటువంటి సమయంలో దేవుడు మరి అద్భుతంగా మోషే ద్వారా ఐగుప్తు బానిసత్వం నుంచి దేవుడు తప్పించాడు. అంటే దేవుడు చేసినటువంటి మేలు దేవుని స్వాస్థ్యమైనటువంటి ఇజ్రాయేలు ప్రజలను బానిసత్వం నుంచి విడిపించాడు. ఇక్కడ దావీదు మరి గొర్రెలు కాసుకునేటువంటి దావీదు, ఊరికి దూరంగా ఉన్నటువంటి దావీదు మరి దేవుడు ఆయన ప్రేమించి ఆ గొర్రెల దొడ్డల నుంచి ఆయన తీసుకొచ్చి ఆయన అభిషేకించి రాజుగా మహారాజుగా చేశాడు. అంతేకాకుండా దేవుని మందిరం కొరకై ఆయన సామాగ్రి, కావాల్సినటువంటి సామాగ్రిని అంతా కూడా సమకూర్చేటువంటి ధన్యతను దావీదుకు ఇచ్చినందుకు దావీదు సంతోషపడి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాడు అనమాట. ఇక్కడ అంటున్నాడు, ఆ యొక్క ఆరాధన చూస్తే మొత్తం నీదే, మొత్తం నీదే, నాది ఏమీ లేదు, నేను నిమిత్త మాత్రుడిని, నిమిత్త మాత్రుడిని ఆయన చెప్తున్నాడు. మాకు తండ్రిగానున్న ఇజ్రాయేలు దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. నిరంతరము నీవు అంటే, నిరంతరము నీవు నాకు స్తోత్రార్హుడు అంటే మరి ఎంత మేలు జరిగి ఉంటే ఆ మాట అంటాం చెప్పు. ఎప్పటికీ నేను నీ దాసుడను అంటాం, ఎప్పటికీ నీకు నేను దాసుడనే అంటారు. అంటే ఆ యజమాను చేసినటువంటి మేలు మరి అంతా ఇంత కాదు. అప్పుడే మనం అంటాం, నా జీవిత కాలం అంతయు నీకు నేను సేవ చేస్తూ ఉంటానంటాం. జనరల్గా ఎవరైనా మనకు సహాయం చేస్తే నా జీవిత కాలం అంతయు నిన్ను నేను మరిచిపోలేను అని చెప్తుంటాం మనం. నువ్వు చేసినటువంటి సహాయాన్ని బట్టి నా జీవిత కాలంలో ఎన్నడూ కూడా నేను మర్చిపోలేను అని మరి భౌతికంగా తాత్కాలికమైన సహాయం చేసినటువంటి వారితో మనం అన్నప్పుడు మరి ఇక్కడ దావీదు అంటున్నాడు, నిరంతరము, నిరంతరము అంటే ఉన్నంత వరకు, దావీదు ఉన్నంత వరకు, దావీదు వంశం ఉన్నంత వరకు కూడా స్తోత్ర అర్హుడవు, నిన్ను స్తుతించడానికి అర్హుడవు. యెహోవా భూమి ఆకాశముల ఎందుండు సమస్తమును నీ వశం, మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఇది అంటే దేవుడు చేసినటువంటి ఆ గొప్పతనాన్ని బట్టి, ఆకాశము నీది, భూమి నీది, భూమి మీద ఉన్న సమస్తము కూడా నీది, ఇవన్నీ కూడా వీటన్నిటి మీద నిన్ను హెచ్చించుకొని ఉన్నావు, వీటన్నిటికీ అధికారి అయి ఉన్నావు, వీటన్నిటినీ పరిపాలించేవాడుగా ఉన్నావు. తర్వాత 12వ వచనం, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడును అందరికీ జనులను అందరికీ బలము ఇచ్చువాడును నీవే. ఆయన అన్నాడు, ఐశ్వర్యమును గొప్పతనము నీ వలన కలుగును. అంతే కదా, దావీదుకి దేవుని వలన ఐశ్వర్యం కలిగింది, గొప్పతనం కలిగింది, బలం వచ్చింది, పరాక్రమం వచ్చింది. అదే ఆయన అన్నాడు, నీ వలన కలుగును, నీ వలన కలుగును. బలము పరాక్రమము దేవుడిచ్చేటువంటి దానములంట, దానములు. 13వ వచనం, మా దేవ మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. దేవుని యొక్క నామాన్ని, ప్రభావము గల నీ నామాన్ని మేము కొనియాడుతూ ఉన్నాము, ఘనపరుస్తూ ఉన్నాము, నేను స్తుతిస్తూ ఉన్నాము, ఆరాధిస్తూ ఉన్నాము అని జనులందరికీ కూడా ఆయన దేవుని స్తుతించండి, ఘనపరచండి అని వారందరికీ తెలియచేస్తున్నారు. ఆ తర్వాత చూడండి 20వ వచనంలో, ఈలాగు పలికిన తర్వాత దావీదు ఇప్పుడు మీ దేవుడైన యెహోవాను స్తుతించుడని సమాజకులందరితో చెప్పగా వారందరూ తమ పితరుల దేవుడైన యెహోవాను స్తుతించి యెహోవా సన్నిధిని రాజు మందిరమును తల వంచి మందిరము రాజు ముందరను తల వంచి నమస్కారము చేసిరి. రాజు ముందరను తల వంచి నమస్కారము చేసిరి. తరువాత వారు యెహోవాకు బలులు అర్పించిరి. అంటే ఇవన్నీ చెప్పిన తర్వాత అక్కడ సమాజం అంతా కూడా ఏం చేసిందంట? తల వంచి నమస్కారము చేసి బలులు అర్పించిరి, దేవుడైన యెహోవాను స్తుతించిరి. దావీదు దేవుని స్తుతించి దేవుని ఆరాధిస్తున్నాడు. దేవుడు చేసేటువంటి మేలును బట్టి, దేవుడు ఇచ్చినటువంటి సంపదను బట్టి, ఆ ఐశ్వర్యమును బట్టి, అధికారమును బట్టి దావీదు మరి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అదేవిధంగా సమాజం అంతా కూడా స్తుతించినట్లుగా ఆయన చేస్తున్నారు. మరి నేడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉండేది కూడా ఏంటంటే, మనం కూడా ఒకప్పుడు ఇజ్రాయేలు ఏ విధంగా అయితే ఐగుప్తుకి బానిస అయి ఉన్నారో, మనం కూడా ఐగుప్తు అనేటువంటి ఈ లోకంలో బానిస అయి ఉన్నాం. ఐగుప్తు అనేటువంటి ఈ లోకంలో మనం బానిసలైపోయినాం. మన ఇష్టానుసారంగా మనం నడుస్తూ ఉన్నాం. ఏ చెడ్డదైతే అదే పని చేస్తూ ఉన్నాం. ఏ చెడ్డ మాటలైతే అవే మాట్లాడుతూ ఉన్నాం. ఒక కంట్రోల్ లేదు మన జీవితానికి. అట్లా చేస్తూ చేస్తూ మనల్ని మనం నాశనం చేసుకుంటూ ఉన్నాం. మరి మందిరానికి వెలుపల, మందిరానికి వచ్చేది కాదు, మందిరం బయట పోతా ఉన్నాం. ఈ పక్క ఇక్కడ వాక్యం చెబుతూ ఉంటే పక్కన తిరుగుతూ ఉండేవాళ్ళం, అటు తిరుగుతూ ఉండేవాళ్ళం, ఇటు తిరుగుతూ ఉన్నాం. మందిరానికి వచ్చేటువంటి అర్హత కూడా లేనటువంటి స్థితిలో ఒకప్పుడు ఉన్నాం. అయితే దేవుడు దావీదును ఏ విధంగా అయితే గొర్రెల దొడ్డలో నుంచి తీసుకొచ్చి ఆయన అభిషేకించి రాజుగా చేశాడో, నేడు మనల్ని కూడా ఆయన ప్రేమించి, ఆయన ఈ లోకంలో సశరీరుడుగా జన్మించి తన ప్రాణం పెట్టి మరి పాపములో సంచరించేటువంటి మనల్ని ఆయన రక్తం ద్వారా కడిగి పాపం నుంచి విమోచించి మనల్ని ఏం చేశాడు? ఆయన రాజ్యమునకు వారసులుగా చేశాడు. రాజు అయినటువంటి దేవుని కుమారులుగా చేశాడు అన్నమాట. దేవుని కుమారులుగా చేశాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. ఇక్కడ దావీదునైతే రాజుగా మాత్రమే చేశాడు, కానీ పరలోకానికి మరి వారసుడిగా చేసినట్లుగా ఇక్కడ రాయబడలేదు. మనమైతే పరలోక రాజ్యానికి ఆయన వారసులు చేశాడు. అంటే దేవునికి ఉన్నటువంటి ఐశ్వర్యం అంతటికీ కూడా మనము వారసులము. అంటే దావీదు కంటే కూడా మనము ఐశ్వర్యం కలిగిన వారం.
దావీదు కంటే కూడా మనం గొప్ప కలిగిన వారు, గొప్పతనం కలిగిన వారు, దావీదు కంటే కూడా హెచ్చింపబడినటువంటి వారు. ఏ విధంగా చూసినా దేవుడు దావీదు కంటే మనకు అన్నీ ఎక్కువగా ఇచ్చాడు, అంత ప్రివిలేజ్ ఇచ్చాడు. ఆయన సన్నిధిలో చేరి మనం స్తుతించి ఘనపరిచేటువంటి గొప్ప ధన్యతను మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా ఆయన మనకు అనుగ్రహించాడు. ఇది గొప్పది. కాబట్టి మనం కూడా దేవుని ఆరాధించాలి. దేవుడు ఇక్కడ దావీదు ఏ విధంగా అయితే ఆరాధించాడో, మా దేవ యెహోవా నీవే మాకు తండ్రివి, నీ వలనే మాకు రక్షణ కలిగింది, నీ వలనే మేము జీవించుచున్నాం, నీ వలనే మేము గొప్ప చేయబడుతూ ఉన్నాం, నీ వలనే నాకు ఆరోగ్యం కలిగింది, నీ వలనే నాకు ఐశ్వర్యం కలిగింది, ఆయుష్ కలిగింది, నీ వలనే నేను జీవించి ఉన్నానంటే కేవలము నీ వలనే నేను జీవించి ఉన్నాను అని మనందరం కూడా ఏక మనస్సు కలిగి దేవుని స్తుతించి ఆరాధించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అక్కడ దావీదు ప్రజలందరికీ చెప్పాడు. ఇప్పుడైతే మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్తున్నాడు. ఆయన మనకు చేసేటువంటి మేలులు బట్టి మనందరం కూడా తలలు వంచి నమస్కరించి యెహోవాను స్తుతిద్దాం. యేసుక్రీస్తు ద్వారా యెహోవాను స్తుతిద్దాం. యేసుక్రీస్తు ద్వారా బలులు అర్పిద్దాం. మన హృదయం అనేటువంటి బలిని, మన హృదయం నుంచి వచ్చేటువంటి బలిని ఆయనకి అర్పించి దేవుని స్తుతించి ఘనపరచినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.